బాగా భరత్ బా, ఎంతసేపు మాట్లాడుతావు ఫోను?
జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత,
జై బీసీ,
జై జై బీసీ, జై జై బీసీ,
జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత వర్ధిల్లాలి, బీసీల ఐక్యత
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే.
అమలు చేయాలి, అమలు చేయాలి. అమలు చేయాలి, అమలు చేయాలి.
జై బీసీ, జై బీసీ.
జై జై బీసీ, జై జై బీసీ.
బీసీ నాయకులకు
జరగా నువ్వు.
ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు జరిగే ఈ యొక్క మద్దతుకు సంపూర్ణంగా యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు మొత్తం ముక్త కంఠంతో ఆనాడైతే తెలంగాణ ఉద్యమానికి ఉద్యుక్తం చేసిండ్రో అదేవిధంగా ఈనాడు కూడా బీసీ జేఏసీ కూడా అన్ని పార్టీలను కలుపుకొని ఒకే తాటి మీదకి వచ్చేసి అదే ఉద్యమం దగ్గర ఎంత ఎత్తుగా ఎంత ఉద్యమం తీరుగా తీసుకుపోయినామో అదే తీరుగా అందరం కలిసిమెలిసిగా ఉండి ఆర్టీసీ కానీ, ఉద్యోగస్తులు కానీ, తర్వాత వివిధ షాపుల వాళ్ళు కానీ, వ్యాపారవేత్తలు కానీ ప్రతి ఒక్కరు తన యొక్క సొంతంగా షాపులు బంద్ చేసి మన యొక్క బీసీ నినాదాన్ని కేంద్ర ప్రభుత్వానికి తెలిసే విధంగా తీసుకుపోవాలని మనకు తెలియజేస్తూ, అదేవిధంగా రేపు జరిగే కార్యక్రమాన్ని మనందరం పొద్దున ఆరు గంటల నుంచి ఒక్కటేసారి రోడ్డు మీదకి వచ్చేసి స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరు బంద్కు పిలిపిస్తూ ఆటో, ఆర్టీసీ ఈ రెండు బంద్ అయినా అనుకో, తర్వాత స్కూల్స్ ఈ మూడు బంద్ చేస్తే మనం మన మండలి నుంచి మనకు గొప్ప సందేశాన్ని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం పంపే విధంగా ఉంటుంది. కాబట్టి మనందరం ఇదే ఇంత ఇదే అఖిలపక్షం, ఇదే అన్ని కులాలు కలుసుకొని ఒకే తాటి మీకు వచ్చేసి ఈ యొక్క బీసీ బంద్ను విజయవంతంగా సక్సెస్ చేయాలని పేరు పేరు ప్రతి ఒక్కరు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై బీసీ.
జై బీసీ.